నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఆహార ధరలు ఫుడ్ విషయంలో మనం చూసుకుంటే రేట్లు పెరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి పెరిగిన నిర్వహణ ఖర్చుల కారణంగా రెస్టారెంట్లు భోజన ధరలు పెంచడం లేదా వాటి యొక్క సైజులు తగ్గించడం వంటివి చేయాల్సి వచ్చిందని చెప్పి కన్సూమర్ ప్రొటెక్షన్ సొసైటీ డైరెక్టర్ల బోర్డు చైర్మన్ మిషాల్ గారు స్థానిక మీడియాకు తెలిపారు. కువైట్లో ప్రాథమిక వస్తువుల ధరల పెరుగుదల ఉత్పత్తి మరియు మార్కెట్ను బట్టి మారుతుందని చెప్పి కనీసం పది శాతం రేట్లు పెరుగుతాయని చెప్పి ఆయన పేర్కొన్నారు. ప్రపంచ ఉత్పత్తిలో క్షీణత కారణంగా దిగుమతి చేసుకున్న చికెన్ ధర ఆరు వందల ఫిల్స్ నుంచి తొమ్మిది వందల ఫిల్స్కు పెరిగిందని చెప్పి స్థానిక చికెన్ ధర దినారు రెండు వందల యాభై ఫిల్స్కు చేరుకుందని చెప్పి ఆయన వెల్లడించారు. రెస్టారెంట్ యజమానులు ప్రపంచ ధరల పెరుగుదల మరియు కఠినమైన నియంత్రణతో పోరాడుతూ ఉన్నారని చెప్పి దీంతో మేము ధరలు పెంచక తప్పడం లేదని చెప్పేసి, లేకపోతే ఆహారం సైజును తగ్గించి వేస్తూ ఉన్నాము. ఈ రెండు మార్గాలు తప్పితే వేరే మార్గం లేదు. ప్రపంచవ్యాప్తంగా ఆహారానికి సంబంధించిన ఉత్పత్తిలో క్షీణించడంతో అయితే మేము ఇటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తూ ఉంది. ప్రజలపైన అనవసరమైన భారం వేయడం లేదని చెప్పేసి ధరలు పెరుగుతూ ఉండడంతో అయితే ఆ యొక్క ధరల నుంచి నష్టాలను నివారించేందుకు ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నట్లు వెల్లడించారు. మరి కువైట్లో ఆహార పదార్థాల ధరలు పెరిగాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.